హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మనం ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా ఆవిర్భవించినటువంటి క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఆవిర్భవించినటువంటి అరవై రెండు మతాల ప్రస్తావన చూస్తాం. సో ఇక్కడ మనకు క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో అరవై రెండు మతాల ఆవిర్భావం అనేది జరిగింది అని చెప్పుకుంటాం మనం. సో ఇక్కడ మనకు ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఏర్పడినటువంటి జైన బౌద్ధ మతాల ప్రస్తావనను ఈరోజు మనం క్లాసులో చూద్దాం. సో క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దము అంటే మీనింగు, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దము అంటే వేద నాగరికత ఉంది. వేద నాగరికత, ఈ వేద నాగరికతను మనము రెండుగా విభజిస్తాం. ఒకటి తొలి వేద నాగరికత, రెండోది మలివేద నాగరికత అని చెప్తామన్నమాట. తొలివేద కాలం టైం పీరియడ్ మనం మాట్లాడుకున్నాం, క్రీస్తు పూర్వం పదహైదు వందల నుండి ఆరు వందల సంవత్సరం సారీ సో ఇక్కడ అసలు క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఈ అరవై రెండు మతాలు ఏర్పడ్డాయి అని చెప్పుకున్నాం అనమాట. ఇంతకీ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం దీనికి ఎందుకు చరిత్రలో ఇంత ప్రాధాన్యత ఉంది అంటే, మనకు వేద నాగరికత అనేది భారతదేశంలో ఉండేది అని మాట్లాడుకున్నాం. వేద నాగరికత, ఈ వేద నాగరికత భారతదేశంలో వర్ధిల్లిన నాగరికతల్లో రెండవ నాగరికతగా చెప్పుకోవచ్చు. సో ఈ వేద నాగరికత మనకు క్రీస్తు పూర్వం పదహైదు వందల సంవత్సరం కాలంలో మొదలై క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరం దాకా భారతదేశంలో ఈ వేద నాగరికత అనేది ఉంటుందన్నమాట. సో ఓకేనా, దీన్ని మనం రెండు రకాలుగా వర్గీకరిస్తాం. ఒకటి తొలివేద నాగరికత, రెండోది మలివేద నాగరికత అని మనం దీన్ని రెండు రకాలుగా వర్గీకరిస్తాం అన్నమాట. తొలివేద నాగరికత, మలివేద నాగరికత అని. తొలివేద నాగరికత టైం పీరియడ్ క్రీస్తు పూర్వం పదహైదు వందల సంవత్సరాల కాలం నుండి క్రీస్తు పూర్వం థౌజండ్ వెయ్యో సంవత్సరం వరకు ఉన్న కాలాన్ని ఏమంటామంటే తొలివేద నాగరికత కాలము అని చెప్తామన్నమాట. నెక్స్ట్ మలివేద నాగరికత కాలము క్రీస్తు పూర్వం thousand B C to six hundred B C. దీన్ని ఏమంటామంటే మనం మలివేద నాగరికత కాలము అని చెప్తామన్నమాట. ఓకేనా? ఈ విధంగా వేద నాగరికతను రెండు రకాలుగా వర్గీకరిస్తాం, తొలివేదము, మలివేదము అని. ఈ మలివేద కాలం చివరి దశను, ఈ మలివేద కాలం చివరి దశ అంటే క్రీస్తు పూర్వం ఆరు ఆరు వందల సంవత్సరాల కాలం. దీన్ని ఆరవ శతాబ్దము అని చెప్తామన్నమాట. శతాబ్దము అంటే వంద సంవత్సరాలు. సో ఆ క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాల కాలాన్నే మనం ఏమంటామంటే ఆరవ శతాబ్దము అని చెప్తాం. అంటే మలివేద కాలం ending stage, post Vedic period అంటాం ఇంగ్లీష్లో దాన్ని. సో ఈ మలివేద కాలం ఎండింగ్ స్టేజ్ను మనం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దము అని చెప్తామన్నమాట. ఈ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో మన భారతీయ సమాజంలో చాలా రకాల మార్పులు వచ్చినాయి. ఎందుకు ఈ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దానికి ఇంత ప్రత్యేకత ఉంది అంటే, ఈ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో భారతదేశ రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక రంగాల్లో విపరీతమైనటువంటి మార్పులు వచ్చినాయి ఇక్కడ. ఓకేనా? రాజకీయ రంగం, సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక రంగాల్లో విపరీతమైన మార్పులు వచ్చినాయి. భారతదేశ రాజకీయ రంగంలో మనకు పదహారు పెద్ద రాజ్యాలు ఏర్పడినాయి. దీన్ని మనం షోడశ మహాజనపదాలు అంటాం. పదహారు మహాజనపదాల ఆవిర్భావం జరిగింది. పదహారు పెద్ద రాజ్యాలు ఏర్పడినాయి. ఓకేనా? క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో సామాజిక రంగంలో చతుర్వర్ణ వ్యవస్థ బలంగా ఇంప్లిమెంట్ అయింది. చతుర్వర్ణ వ్యవస్థ, ఈ చతుర్వర్ణ వ్యవస్థ బలంగా ఇంప్లిమెంటేషన్ జరిగింది ఈ యొక్క సామాజిక రంగం తీసుకునేది క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో. చతుర్వర్ణ వ్యవస్థ అంటే చతుర్ అంటే నాలుగు, వర్ణాలు అంటే నాలుగు వర్ణాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు బాగా ఇంప్లిమెంటేషన్, పటిష్టంగా ఇంప్లిమెంటేషన్ చేయబడ్డాయి. సాంస్కృతిక రంగంలో వచ్చిన మార్పు ఏమంటే అరవై రెండు మతాలు ఆవిర్భవించాయమ్మ. అరవై రెండు మతాలు క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నాటికి ఈ సాంస్కృతిక రంగంలో, భారతదేశ సాంస్కృతిక రంగంలో అరవై రెండు మతాల ఆవిర్భావం అనేది జరిగింది. ఎందుకు జరిగిందంటే ఇక్కడ ఈ చతుర్వర్ణ వ్యవస్థ బలంగా పాతుకుపోవడం వల్ల బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల వారు సమాజంలో ఉండడం వల్ల బ్రాహ్మణ వర్ణము వారి యొక్క డామినేషన్ ఎక్కువైపోతుంది. మిగిలిన క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల వారితో పోల్చుకుంటే బ్రాహ్మణులు వారి యొక్క ఆధిపత్యాన్ని విపరీతంగా చలాయిస్తూ ఉన్నారు. ఈ బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ఈ యొక్క క్షత్రియులు, శూద్రులు, వైశ్యులు ఈ బ్రాహ్మణ ఆధిపత్యాన్ని సహించలేకపోయినారు. సహించలేక వారి ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఆ క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో అరవై రెండు మతాలు స్థాపించారనమాట ఈ క్షత్రియ వైశ్య శూద్రులు. ఆ అరవై రెండు మతాల్లో అరవై మతాలు స్టార్టింగ్లోనే ఎండ్ అయిపోయాయి. రెండు మతాలు మాత్రమే తట్టుకొని నిలబడినాయి. ఆ రెండు మతాలే జైన, బౌద్ధ మతాలు. ఓకేనా? సో ఈ విధంగా క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఈ జైన బౌద్ధ మతాలు ఆవిర్భవించాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంతకీ జైన మతం అంటే మీనింగ్, జైన మతం అంటే ఏమి, దాని ఫిలాసఫీ ఏమి అనేటువంటి విషయాలను మనం ఇక్కడ చూసుకుందాం. సో చూడండి, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి భారతీయ సమాజంలో ఈ చతుర్వర్ణ వ్యవస్థ అనేది బలంగా ఆవిర్భవించింది. ఓకేనా? చతుర్వర్ణ వ్యవస్థ అనేది బలంగా ఆవిర్భవించింది. చతుర్వర్ణం వర్ణాలు నాలుగు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు. ఓకేనా? ఈ నాలుగు వర్ణాలతో పోల్చుకుంటే ఈ మూడు వర్ణాల వారిపైన బ్రాహ్మణ వర్ణము తన యొక్క ఆధిపత్యాన్ని విపరీతంగా చలాయిస్తూ ఉంది. ఓకేనా? ఈ బ్రాహ్మణ వర్ణం చలాయించే ఈ ఆధిపత్యాన్ని క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల వారు భరించలేకపోయినారు. ఓకేనా? అంతేకాకుండా ఈ యజ్ఞ యాగ యజ్ఞ యాగాల్లో బ్రాహ్మణ బ్రాహ్మణులు యజ్ఞాలు యాగాలు నిర్వహించడము, ఓకేనా? అదేవిధంగా వీళ్ళు పరిపాలనలో కానీ అదేవిధంగా మతంలో కానీ ఈ బ్రాహ్మణులు ఎక్కువగా ఆధిపత్యాన్ని చలాయించడము, ఇటువంటి కారణాలన్నీ ఈ యొక్క అరవై రెండు మతాల ఆవిర్భావానికి కారణమైనాయి. సో ఈ అరవై రెండు మతాల్లో అరవై మతాలు స్టార్టింగ్లోనే ఎండ్ అయిపోతే రెండు మతాలు మాత్రమే తట్టుకొని నిలబడినాయి. ఆ రెండు మతాలే జైనిజము, బుద్ధిజము అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఓకే, జైనిజం తీసుకున్నట్టయితే జైన మతంలో మొత్తం ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటారు. ఎంతమంది తీర్థంకరులు ఉంటారు? ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటారనమాట. జైన మతంలో తీర్థంకరుడు అంటే ఈ యొక్క మానవ జన్మ అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది. ఈ మానవ జన్మ అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది అన్నమాట. సముద్రాన్ని దాటడానికి వారధి లాంటి వాడు మానవుడు. ఈ సంసార సాగరం అనేటువంటి జీవితాన్ని, ఈ మానవ జన్మ అనేటువంటి జీవితాన్ని దాటి అతను మోక్షాన్ని పొందడానికి దారి చూపించేటువంటి ఒక మార్గ నిర్దేశకుడిని మనం ఏమంటామంటే తీర్థంకరుడు అని పిలుస్తామన్నమాట. అటువంటి తీర్థంకరులు జైన మతంలో ఎంతమంది ఉంటారంటే ఇరవై నాలుగు మంది ఉంటారు తీర్థంకరులు. ఇంకేనా?
జైన మత మొట్టమొదటి తీర్థంకరుడు, జైన మత స్థాపకుడు ఎవరు అంటే ఋషభనాథుడు. ఎవరితను? ఋషభనాథుడు అని చెప్పచ్చు అనమాట. ఋషభనాథుడు, ఇతని గుర్తు వృషభం. ఇతని గుర్తేమి? వృషభం, ఎద్దు. సో సో ఇక్కడ మనకు జైన మతం తీసుకున్నట్టయితే జైన మతంలో మొత్తం తీర్థంకరుల సంఖ్య తీర్థంకరుల సంఖ్య ఇరవై నాలుగు మంది. తీర్థంకరుల సంఖ్య ఎంత? ఇరవై నాలుగు మంది. ఇందులో ఈ ఇరవై నాలుగు మంది తీర్థంకరుల్లో మొదటి తీర్థంకరుడు ఎవరు అంటే ఋషభనాథుడు. వృషభనాథుడు. ఓకేనా? ఇరవై నాలుగు మంది తీర్థంకరులు మొట్టమొదటి వాడు ఎవరు? వృషభనాథుడు అని చెప్తామన్నమాట. ఈ వృషభనాథుడు, ఇతనికి గుర్తు ఎద్దు, వృషభం, ఎద్దు. సో ఇతను జైన మతంలో మొట్టమొదటి తీర్థంకరుడుగా చెప్పుకుంటాం మనం. జైన మత మొట్టమొదటి తీర్థంకరుడు వృషభనాథుడు. ఇతను ఏ ప్రాంతాన్ని పరిపాలించేవాడు అంటే ఇతను అస్మక రాజ్యాన్ని పరిపాలించేవాడు. అస్మక రాజ్యం, అస్మక రాజ్యాన్ని పరిపాలించేవాడు అనమాట. మనకు మొత్తం పదహారు మహాజనపదాలు ఏర్పడినాయి. ఈ పదహారు మహాజనపదాలలో పదహైదు మహాజనపదాలు ఉత్తర భారతదేశంలో ఉంటే, పదహారు మహాజనపదాల్లో పదహైదు మహాజనపదాలు ఉత్తర భారతదేశంలో ఉంటే, ఒకే ఒక మహాజనపదము దక్షిణ భారతదేశంలో ఉంటుంది. ఆ జనపదం పేరే అస్మక రాజ్యం. ఆ జనపదం పేరే పేరు అస్మక రాజ్యం అని చెప్తామన్నమాట. ఈ అస్మక రాజ్యం యొక్క రాజధాని బోధన్. దీనికి ఓల్డెస్ట్ నేము పోతన్, బోధన్ లేదా పోతన్. ఓకేనా? ఈ బోధన్ లేదా పోతన్ అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని ఈ అస్మక రాజ్యాన్ని పరిపాలించేవాడు ఈ ఋషభనాథుడు. ఇతనే జైన మతం జైన మత మొట్టమొదటి తీర్థంకరుడు. ఓకేనా? ఈ ఋషభనాథుని కుమారుడి పేరు గోమటేశ్వరుడు లేదా బాహుబలి అని చెప్తామన్నమాట. ఓకేనా? ఈ ఋషభనాథుడి యొక్క గుర్తు ఏది? ఎద్దు. జైన మతంలో మొత్తం ఎంతమంది తీర్థంకరులు ఉంటారు? ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటారు. ఆ ఇరవై నాలుగు మంది తీర్థంకరులలో మొట్టమొదటి తీర్థంకరుడు ఎవడు అంటే ఋషభనాథుడు. ఇతనే జైన మత స్థాపకుడు, ఫౌండర్ ఆఫ్ the Jainism ఋషభనాథుడు. తర్వాత ఇంకా చ ఇరవై నాలుగు మంది అంటే ఇంకా మనకు ఇంకా అవసరం లేదు అవన్నీ.
డైరెక్ట్గా ఇరవై రెండవ తీర్థంకరుడి దగ్గరికి వెళ్ళినామంటే ఇరవై రెండవ తీర్థంకరుడు ఇతను అరిష్టినేమి. ఇతని పేరేం పేరు? అరిష్టినేమి అంటాం. అరిష్టినేమి లేదా ఇతనికి మరొక పేరు నేమినాథుడు. ఓకేనా? అరిష్టినేమి లేదా నేమినాథుడు అంటాం. ఇతను ఇరవై రెండవ తీర్థంకరుడు. ఓకేనా? ఇరవై రెండవ తీర్థంకరుడు కృష్ణుడికి, వాసుదేవ కృష్ణుడికి బంధువుగా చెప్పుకుంటాం ఇతన్ని. వాసుదేవ కృష్ణుడికి బంధువుగా చెప్పుకుంటాం ఈ అరిష్టినేమి లేదా నేమినాథుణ్ణి. ఇతని గుర్తు గవ్వ, శంఖం లేదా గవ్వ అని పిలుస్తామన్నమాట. అది ఇతని గుర్తు. తర్వాత ఇరవై మూడవ తీర్థంకరుడు ఎవడు అంటే పార్శ్వనాథుడు. ఇరవై మూడవ తీర్థంకరుడు ఎవడు? పార్శ్వనాథుడు అని చెప్పచ్చు అనమాట. ఇతని గుర్తు పాము. పార్శ్వనాథుని గుర్తేమి? పాము. ఈ పార్శ్వనాథుడు జైన మతంలో నాలుగు లక్షణాలను, నాలుగు సిద్ధాంతాలను ప్రవేశపెట్టాడు అనమాట. ఒకటి సత్యము, అహింస, అపరిగ్రహ, అస్థేయ. సత్యము, అహింస, అపరిగ్రహ, అస్థేయ అనేటువంటి నాలుగు సిద్ధాంతాలను ప్రవేశపెట్టినాడు ఈ పార్శ్వనాథుడు. ఓకేనా? సో ఇతను ఈ పార్శ్వనాథుడు ఎవరి ఎన్నో తీర్థంకరుడు అంటే ఇరవై మూడవ తీర్థంకరుడు అని చెప్తాం మనం. సత్యము, అహింస, అపరిగ్రహ, అస్థేయ. సత్యము ఎల్లప్పుడూ సత్యమే పలకవలెను, అహింస హింస జోలికి పోకూడదు, అపరిగ్రహ మనది కాని సొత్తును, మనది కాని వస్తువుల మీద ఆశ పెట్టుకోకూడదు, అస్థేయ దొంగతనాలు చేయకూడదు. ఓకేనా? ఈ విధంగా నాలుగు సిద్ధాంతాలను ప్రతిపాదించాడు ఈ యొక్క పార్శ్వనాథుడు. పార్శ్వనాథుడు ప్రతిపాదించిన నాలుగు సిద్ధాంతాలకు బ్రహ్మచర్యము అనే ఐదవ సిద్ధాంతాన్ని చెప్పిన వాడు ఎవడు అంటే వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీరుడు క్రీస్తు పూర్వం ఐదు వందల నలభైలో పుట్టి క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై ఎనిమిదిలో చనిపోయినాడు అనమాట. ఇది ఇతని యొక్క జీవితకాలం వర్ధమాన మహావీరుడు. ఓకేనా? ఈ వర్ధమాన మహావీరుడు ఆ పార్శ్వనాథుడు ప్రతిపాదించిన నాలుగు సిద్ధాంతాలకు బ్రహ్మచర్యము అనే ఐదవ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంతకీ ఎవరు ఈ వర్ధమాన మహావీరుడు అంటే, ఈ వర్ధమాన మహావీరుడు జైన మత సంస్కర్త, ఇరవై నాలుగవ తీర్థంకరుడు. ఓకేనా? జైన మతంలో మొత్తం ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉంటే చిట్ట చివరి తీర్థంకరుడు, ఇరవై నాలుగవ తీర్థంకరుడు ఈ వర్ధమాన మహావీరుడు. క్రీస్తు పూర్వం ఐదు వందల నలభైలో జన్మించి క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై ఎనిమిదిలో మరణించడం జరిగింది అని చెప్పొచ్చు అనమాట. సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పదహారు మహాజనపదాలు ఉన్నాయని చెప్పుకున్నాం. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి భారతీయ రాజకీయ రంగంలో పదహారు మహాజనపదాలు ఆవిర్భవించాయి. దీనిని మనం షోడశ మహాజనపదాలు అని చెప్పినామని చెప్పి, ఈ షోడశ మహాజనపదాల్లో ఒక జనపదం ఉంటుంది, దాని పేరు వజ్జి. సో షోడశ మహాజనపదాల్లో ఒక జనపదం ఉంటుంది, దాని పేరు వజ్జి. ఓకేనా? ఈ వజ్జి జనపదం యొక్క రాజధాని వైశాలి. వైశాలి. ఓకేనా? వజ్జి జనపదం యొక్క రాజధాని అనేది వైశాలి. మనకు ఈ పదహారు మహాజనపదాలలో పద్నాలుగు మహాజనపదాలు రాచరిక రాజ్యాలు. పద్నాలుగు మహాజనపదాలు ఇవి రాచరిక రాజ్యాలు అనమాట. ఈ రాచరిక రాజ్యాలలో రాజు అనేవాడు వారసత్వంగా ఎన్నికైతాడు. రిమైనింగ్ ఉన్నాయి రెండు ఉన్నాయి. ఇవి సమిష్టి గణరాజ్యాలు. సమిష్టి గణరాజ్యాలు ఇవి రెండు రాజ్యాలు సమిష్టి గణరాజ్యాలు. ఇందులో రాజు అనేవాడు లాటరీ పద్ధతి ద్వారా ఎన్నుకోబడతాడు అనమాట. ఓకేనా? ఇప్పుడు వజ్జి అనేది ఒక సమిష్టి గణరాజ్యం, డెమోక్రటిక్ స్టేట్ అని పిలుస్తాం దాన్ని. సమిష్టి గణరాజ్యము లేదా గణతంత్ర రాజ్యంగా చెప్పుకోవచ్చు మనం. ఓకేనా? వజ్జి. ఈ వజ్జి అనేటువంటి సమిష్టి గణరాజ్యాన్ని మొత్తము తొమ్మిది తెగలు పరిపాలిస్తూ ఉంటాయి. ఈ తొమ్మిది తెగల్లో ముఖ్యమైన తెగ ఏది అంటే జ్ఞాంత్రిక తెగ. జ్ఞాంత్రిక తెగ ముఖ్యమైన తెగగా చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? జ్ఞాంత్రిక తెగ. ఈ జ్ఞాంత్రిక తెగను ఒక వ్యక్తి పరిపాలించేవాడు. ఆ వ్యక్తి పేరు సిద్ధార్థుడు.
జ్ఞాంత్రిక తెగను ఒక వ్యక్తి పరిపాలించేవాడు. ఆ వ్యక్తి పేరు సిద్ధార్థుడు. ఈ సిద్ధార్థునికి లిచ్చవి రాకుమార్తె త్రిశల త్రిశలకు త్రిశల దంపతులకు క్రీస్తు పూర్వం ఐదు వందల నలభయో సంవత్సరంలో కుంద లేదా పశుకుంద, ఇది బీహార్లో ఉంటుంది, ఇది బీహార్ స్టేట్లో ఉంది. కుంద లేదా పశుకుంద అనే ప్రాంతంలో క్రీస్తు పూర్వం ఐదు వందల నలభయో సంవత్సరంలో జన్మించిన వ్యక్తే ఈ వర్ధమాన మహావీరుడు అని చెప్తామన్నమాట. సో ఈ వర్ధమాన మహావీరుడు ఏ మహాజనపదానికి చెందినవాడు? వజ్జీ మహాజనపదానికి చెందినవాడు. వర్ధమాన మహావీరుడు ఏ తెగకు చెందినవాడు? జ్ఞాంత్రిక తెగకు చెందినవాడు. ఓకేనా? వర్ధమాన మహావీరుడి తండ్రి పేరేం పేరు? సిద్ధార్థుడు. తల్లి పేరేం పేరు? త్రిశల. ఓకేనా? ఈ సిద్ధార్థుడు ఏ తెగకు చెందినవాడు? జ్ఞాంత్రిక తెగకు చెందినవాడు. ఓకేనా? ఈ త్రిశల ఏ రాజ్యానికి చెందిందంటే లిచ్చవి రాకుమార్తె. లిచ్చవి లిచ్చవి రాకుమార్తె ఈ త్రిశల. ఈ దంపతులకు క్రీస్తు పూర్వం ఐదు వందల నలభయో సంవత్సరంలో కుంద లేదా పశుకుంద, ఇది బీహార్ స్టేట్లో ఉంది, కుంద లేదా పశుకుంద. ఈ కుంద లేదా పశుకుంద అనే ప్రాంతంలో జన్మించిన వ్యక్తే ఈ వర్ధమాన మహావీరుడు అని చెప్తామన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా వర్ధమాన మహావీరుడు జన్మించాడు. చూడండి, వర్ధమాన మహావీరుడు ఇతను ఎన్నవ తీర్థంకరుడు? ఇరవై నాలుగవ తీర్థంకరుడుగా చెప్పుకుంటాం. ఇరవై నాలుగవ తీర్థంకరుడు ఈ వర్ధమాన మహావీరుడు. ఓకేనా? ఇతన్నే నిజమైన జైన మత స్థాపకుడిగా చెప్తాం. ఎందుకంటే ఇతను జైన మత తీర్థంకరుడు అయిన తర్వాతే జైన మతం బాగా డెవలప్ అయిందనమాట. అందువల్ల ఇతన్ని నిజమైన జైన మత స్థాపకుడిగా చెప్తాం వర్ధమాన మహావీరుడిని. తల్లిదండ్రులు ఎవరు? తల్లి త్రిశల, తండ్రి సిద్ధార్థుడు. ఓకేనా? భార్య పేరు యశోద. వర్ధమాన మహావీరుని భార్య పేరేం పేరు? యశోద. వర్ధమాన మహావీరుని డాటర్ కూతురు పేరు ప్రియదర్శిని. ఈమెకే అనోజ్ఞ అని కూడా పేరుంది, అనోజ్ఞ అని పేరుందనమాట. వర్ధమాన మహావీరుడు ఏ తెగకు చెందినవాడు? జ్ఞాంత్రిక తెగకు చెందినవాడు. వర్ధమాన మహావీరుడు జన్మించిన సంవత్సరం ఏది అంటే క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై ఐదు వందల నలభైవ సంవత్సరంలో ఎక్కడ పుట్టాడు? కుంద లేదా పశుకుంద అనేటువంటి ప్రాంతంలో పుట్టాడు. ఎక్కడుందంటే అది బీహార్ రాష్ట్రంలో ఉంది అది. ఓకేనా? సో ఈ వర్ధమాన మహావీరుడి తమ్ముడు పేరు, సోదరుడు తమ్ముడు నందివర్ధనుడు.
నందివర్ధనుడు అని చెప్తామన్నమాట. సరే, ఓకే. ఈ విధంగా వర్ధమాన మహావీరుడు జన్మించాడు. ఈ విధంగా తన జీవితాన్ని లైఫ్ టైం జీవితాన్ని లీడ్ చేసుకుంటూ ఉండేవాడు. ఇటువంటి వర్ధమాన మహావీరుడికి తన ముప్పై సంవత్సరాల వయసులో జీవితం మీద విరక్తి పుట్టింది. ఎందుకు విరక్తి పుట్టింది అంటే, ఇతను మానవుడు జననం మరణం అనే చక్రబంధంలో ఇరుక్కొని ఉన్నాడు. ఓకేనా? పుడుతున్నాడు, పెరుగుతున్నాడు, పెద్దవాడవుతున్నాడు, బాల్య దశ చూస్తున్నాడు, బాల్యం నుండి యవ్వనంలోకి వస్తున్నాడు, యవ్వనం నుండి కౌమారంలోకి సారీ కౌమారంలోకి వస్తున్నాడు, కౌమారం నుండి యవ్వనంలోకి వస్తున్నాడు, యవ్వనం నుండి యువకునిగా మారుతున్నాడు, యవ్వనం నుంచి వృద్ధాప్యచారికి వెళ్తున్నాడు, వృద్ధాప్యచారికి వెళ్ళిన తర్వాత చనిపోతున్నాడు. చనిపోయినటువంటి ఆ ఆత్మ మళ్ళీ తిరిగి ఇంకొక శరీరానికి వెళ్తుంది. వాడు మళ్ళీ పుడుతున్నాడు, పెరుగుతున్నాడు, పెద్దవాడు అవుతున్నాడు, చనిపోతున్నాడు. మళ్ళీ చనిపోయిన ఆత్మ మళ్ళీ తిరిగి ఇంకొక శరీరంలోకి వెళ్తుంది. సో మానవుడికి మానవుడికి పుట్టుక ఉంది, చావు ఉంది. ఓకేనా? పుట్టిన ప్రతి వ్యక్తి చనిపోవాలి చనిపోవాలి. మళ్ళీ మళ్ళీ పుడుతున్నాడు, మళ్ళీ కర్మలు చేస్తూ ఉన్నాడు, మళ్ళీ చనిపోతూ ఉన్నాడు. అసలు మానవుడికి కర్మలే లేకుండా అతనికి పరిపూర్ణమైన మోక్షం కలగాలి అంటే ఏం చెయ్యాలి? ఈ జనన మరణ బంధాల నుండి, ఈ తుచ్చమైనటువంటి మానవ బంధాల నుండి, అశాశ్వతమైనటువంటి మానవ బంధాల నుండి ఈ మానవుణ్ణి రక్షించడం ఎలా? ఆ జనన మరణ చట్రబంధం నుండి మానవుణ్ణి బయటికి లాగేయడం ఎలా అనే ప్రశ్నకు సమాధానాన్ని కనుక్కోవడం కోసము ఈ వర్ధమాన మహావీరుడు తన ముప్పై సంవత్సరాల వయసులో, ఎన్నో సంవత్సరమమ్మా, తన ముప్పై సంవత్సరాల వయసులో వర్ధమాన మహావీరుడు సన్యాసం తీసుకొని అడవులకు వెళ్ళిపోయినాడు. అడవులకు వెళ్ళిపోయినాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అడవుల్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు గోసాలి మక్కలి పుత్ర. అతని పేరు ఏం పేరు? గోసాలి మక్కలి. గోసాలి మక్కలి. ఇతను ఒక మతాన్ని స్థాపించుండేవాడు. ఆ మతం పేరు ఆజీవక మతం మతం ఆ మతం పేరేం పేరు? ఆజీవక మతము అని చెప్తామన్నమాట. ఆజీవక మతము ఆ రోజు క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఏర్పడిన అరవై రెండు మతాల్లో, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఏర్పడిన అరవై రెండు మతాల్లో ఈ ఆజీవక మతం కూడా ఒకటి. ఓకేనా? దాని స్థాపకుడు ఎవడు అంటే గోసాలి మక్కలి పుత్ర అని చెప్తామన్నమాట. అతనితో కలిసి ఒక సిక్స్ ఇయర్స్ ట్రావెల్ చేస్తాడు మన వర్ధమాన మహావీరుడు. తర్వాత అతను జుంబిక అనే గ్రామానికి వెళ్తాడనమాట. జుంబిక, ఈ జుంబిక ఎక్కడ ఉందంటే రిజుపాలిక నదీ తీరాన ఉంది. రిజుపాలిక ఆ రిజుపాలిక నదీ తీరాన జుంబిక అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక మర్రి చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తాడనమాట. ధ్యానం చేస్తే తన నలభై రెండు సంవత్సరాల వయసులో, ఓకేనా, నలభై రెండు సంవత్సరాల వయసులో వర్ధమాన మహావీరుడికి జ్ఞానోదయం కలిగింది. జ్ఞానోదయం కలిగి వర్ధమాన మహావీరుడు జినుడిగా మార్పు చెందాడు. జ్ఞానోదయం అయిన తర్వాత ఏమైనాడు? జినుడు. జినుడుగా మార్పు చెందాడు ఈ వర్ధమాన మహావీరుడు అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ అనోజ్ఞ ఉంది కదా, అనోజ్ఞకు ఒక భర్త ఉన్నాడు, అతని పేరు జమాలి. ఈ జమాలినే వర్ధమాన మహావీరుడి మొట్టమొదటి శిష్యుడిగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? అల్లుడే శిష్యుడిగా మారిపోయినాడు అనమాట. ఓకేనా? వర్ధమాన మహావీరుడి జ్ఞానోదయం కలిగిన తర్వాత అతనికి మొట్టమొదటి శిష్యుడిగా ఎవరు ఉండేవాడు అంటే మన జమాలి ఉండేవాడు అని చెప్పుకోవచ్చు అన్నమాట. తొలి శిష్యుడు జమాలి. ఓకేనా? సో ఇక్కడ వర్ధమాన మహావీరుడు జైన మతంలో మోక్షం పొందాలి అంటే ఏం చెప్పాడంటే త్రిరత్నాలను పాటించాలా అన్నాడు అనమాట. త్రిరత్నాలను పాటించాలా అనేసి అన్నాడు. ఆ త్రిరత్నాలు ఏవేవంటే ఆ త్రిరత్నాలు ఏవేవంటే సరైన విశ్వాసము, సరైన విశ్వాసము, సరైన జ్ఞానము, సరైన నడవడిక. సరైన విశ్వాసము, సరైన జ్ఞానము, సరైన నడవడిక. ఈ మూడు ఈ మూడింటిని కలిపి మనం ఏమంటామంటే త్రిరత్నాలు అని పిలుస్తామన్నమాట. ఈ వర్ధమాన మహావీరుడు మోక్షం పొందాలి అంటే ఆ త్రిరత్నాలను పాటించాలా అని చెప్తాడు. ఈ త్రిరత్నాలను పాటించాలా అని చెప్పి తను తనకు ఉన్న ఈ త్రిరత్నాలను బోధిస్తూ డెబ్బై రెండు సంవత్సరాల వయసులో పావాపురి అనే ప్రాంతంలో చనిపోవడం జరిగింది అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా వర్ధమాన మహావీరుడు జైన మత జైన మతాన్ని పాటించాడు, సన్యాసం తీసుకున్నాడు అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ వర్ధమాన మహావీరుడుకి ఈ వర్ధమాన మహావీరుడు పార్శ్వనాథుడు చెప్పినటువంటి నాలుగు సిద్ధాంతాలకు పార్శ్వనాథుడు చెప్పినటువంటి నాలుగు సిద్ధాంతాలకు బ్రహ్మచర్యము అనే ఐదవ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినాడు అనమాట. సో ఈ సత్యము, అహింస, అపరిగ్రహ, అస్తేయ ఈ నలి ఈ నాలుగిటిని ఎవరు ప్రతిపాదించారు అంటే పార్శ్వనాథుడు.
పార్శ్వనాథుడు. ఈ నాలుగు సిద్ధాంతాలకు బ్రహ్మచర్యము అనే ఐదవ సిద్ధాంతాన్ని చెప్పిన వాడు ఎవడు అంటే వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడు. ఇప్పుడు ఈ సత్యము, అహింస, అపరిగ్రహ, అస్థేయ, బ్రహ్మచర్యం ఈ ఐదింటిని కలిపి మనం ఏమంటామంటే పంచవ్రతాలు లేదా పంచ సిద్ధాంతాలు అని చెప్తాం. ఇప్పుడు ఈ ఐదింటిని కలిపి మనం ఏమంటాము? పంచవ్రతాలు, పంచవ్రతాలు లేదా పంచ సిద్ధాంతాలు అని చెప్తామన్నమాట. ఓకేనా? సో ఇది మనకు జైన మతం గురించి. జైన మతంలో ఈ పంచ పంచ సిద్ధాంతాలు లేదా పంచవ్రతాలు అంటే మీనింగ్ ఏమంటే సత్యము, అహింస, అపరిగ్రహ, అస్థేయ, బ్రహ్మచర్యం. ఫస్ట్ నాలుగు సిద్ధాంతాలను చెప్పిన వాడెవడు అంటే పార్శ్వనాథుడు. పార్శ్వనాథుడు చెప్పిన నాలుగు సిద్ధాంతాలకు బ్రహ్మచర్యము అనే ఐదవ సిద్ధాంతాన్ని చెప్పిన వాడు ఎవడు అంటే మన వర్ధమాన మహావీరుడు అని చెప్పచ్చు అనమాట. ఈ వర్ధమాన మహావీరుడే జైన మత నిజస్థాపకుడు, రియల్ ఫౌండర్ ఆఫ్ జైనిజం, వర్ధమాన మహావీరుడు. ఓకేనా? సో ఇక్కడ మనకు వర్ మనకు జైన మతంలో ఒక ముఖ్యమైనటువంటి వ్రతం ఉందమ్మా. ఆ వ్రతం పేరు సల్లేఖన వ్రతం. సల్లేఖన వ్రతం అనేది ఒక ఉపవాస దీక్ష. ఆహారం మానేసి శరీరాన్ని తనకు తాను నశింపజేసుకోవడం అనమాట. సో ఈ విధంగా ప్రాణత్యాగం చేయడం వల్ల అన్నం మానేసి త ఆ శరీరాన్ని తనకు తాను నశింపజేసుకోవడం నశింపజేసుకొని ప్రాణత్యాగం చేయడం వల్ల ఏం కలుగుతుందంటే నీకు మోక్షం కలుగుతుంది అని చెప్తాడు. ఓకేనా? దీన్నే సల్లేఖన వ్రతము అంటాం. మన మౌర్య సామ్రాజ్య స్థాపకుడైనటువంటి చంద్రగుప్త మౌర్యుడు తన చివరి దశలో కర్ణాటక రాష్ట్రంలోని శ్రావణ బెలగొల అనే ప్రాంతానికి వచ్చి అక్కడ ఈ సల్లేఖన వ్రతాన్ని ఆచరించి మరణించడం జరిగింది అని చెప్పుకోవచ్చు. కాబట్టి సల్లేఖన వ్రతాన్ని ఆచరించి మరణించిన మౌర్య వంశ రాజు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. అదేవిధంగా రాష్ట్రకూట వంశానికి చెందినటువంటి అమోఘవర్షుడు, అమోఘవర్షుడు నాలుగవ ఇంద్రుడు.